దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 12వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం 1వ అధ్యాయం 14వ వచనం. నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షవనములోని కర్పూర పూగుత్తులతో సమానుడు. ఈ ఏన్గెదీ ఒక పట్టణం, యూదా దేశమునకు సంబంధించినటువంటి పట్టణమని యెహోషువ 15వ అధ్యాయం 61 నుండి 63 వరకు మీరు చదువుకోండి. ఈ ఎన్గేదికి హససోన్ తామారు అని పేరు కలదు. రెండవ దినవృత్తాంతం 22 ఆ మీదట చదువుకొనండి. ఏన్గెదీ అనగా గొర్రెపిల్ల రక్తపు యొక్క ఊట, సమాధానపు యొక్క ఊట అని రెండు అర్థములు కలవు. హససోన్ తామారు అనగా ఈత చెట్లను శుద్ధి చేయుట అని అర్థం. ఇవన్నీ మన ప్రియుడైన యేసుక్రీస్తుకు సరిపోయినటువంటివి. ఆయన రక్తము వలన మనకు శుద్ధి కలుగగలిగాది. దేవునితో మనము సమాధాన పడటానికి అవకాశమనేటువంటిది కలుగగలిగాది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ మన మీద లేకపోతే ఈ రోజున మనం ఒక పరిశుద్ధమైన జీవితాన్ని గడుపువారం కాదు. ఆయనతో పాటు మనము సమాధానము కలిగి జీవించేంత పరిస్థితి మనకు వచ్చేటువంటిది కాదు. ఆయన కృప వలన ఇటువంటి విలువైన జీవితం మనకు రాగలిగాది. హెబ్రీ 9:14 ఆ మీదట మీరు చదువుకొనండి. ఈ ఏన్గెదీ మూడు శ్రేష్టమైన అనుభవాలను చూపుచూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మొదటి సమూయేలు 23వ అధ్యాయం 29లో మనం చూడగలిగితే, ఇక్కడ దావీదు అపకారము చేసిన సౌలుకు ఉపకారము చేసి, దావీదు యొక్క ఉపకారములు చేసి దావీదు ఉపకార బుద్ధిని అక్కడ వెల్లడి చేసినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము.
ఈ 17, 18, 19 వచనాలలో స్పష్టమైనటువంటి రీతిగా మనకు కనబడుతూ ఉంటూ ఉన్నది. నిజమే, ఎన్గేదీలో ప్రత్యక్షమైనది దావీదులో నుండి సౌలు దగ్గర ఏమిటి అంటే, సౌలు అపకారము చేశాడు, దేవుడు అక్కడ ఉపకారము చేసి తన ఉపకారపు యొక్క బుద్ధిని వెల్లడి చేసుకోగలిగాడు. ఇది దేవాతి దేవునికి కలిగి ఉన్నటువంటి దైవత్వపు యొక్క గుణమై ఉంటున్నది. ఈరోజు దేవుని బిడలగా ఎవరైనా మనకు అపకారము చేయటానికి ముందుకొచ్చినా మనము మాత్రం ప్రతి అపకారము చేయటానికి సాహసించకుండా అలా అపకారము చేసిన వారికి మనం ఉపకారము చేసి అక్కడ దేవుణ్ణి మనము మహిమపరుచునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఇటువంటి శ్రేష్టమైన జీవితం మనకు అవసరం. గమనించవలసినటువంటి విషయం, దేవుని యొక్క బిడలైనటువంటి మనం సౌలు యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు దావీదుకు తాను ఒక శత్రువుగా నిలిచి శత్రుత్వంలో ఉన్నటువంటి తన ఉద్దేశము దావీదుకు ప్రాణహాని కలిగించాలన్నటువంటి ఆలోచనే తప్ప మరొకటి లేదు. అందుకే సైన్యాన్ని వెంట పెట్టుకుని ఎక్కడ దావీదు ఉన్నాడో అక్కడ తనను తరుముకుంటూ ప్రాణాపాయాన్ని కలిగించటానికి అటువంటి మనస్సు కలిగిన ఒక శత్రువుగా సౌలు దావీదు విషయంలో చూపినట్టుగా మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క కృప, ఆయన కటాక్షం దావీదు మీద ఉండుటను బట్టి దావీదును దేవుడు ఎక్కడ కాని శత్రువు చేతికి అప్పగించకుండా శత్రువునే దేవుడు దావీదు చేతికి అప్పగించినట్లు ఆ ఏన్గెదీ యొక్క ప్రాంతములో మనము చూడగలం. గమనించవలసిన విషయం, దేవుని బిడ్డలైన మన జీవితంలో కూడా మన ఆత్మీయ జీవితానికి శత్రువులుగా నిలబడినటువంటివి కూడా ఎన్నో ఉంటున్నాయి. అవే శరీరాశ కానీ, నేత్రాశ కానీ, జీవపు యొక్క డంబము కానీ. ఇవి లోకములో ఉన్నటువంటివి. వీటికి మూలకర్త ఎవరు అంటే అపవాదే. కాబట్టి వాడు మనకు శత్రువు. వాడు మన మధ్యన ఉపయోగించేటువంటి ఈ శరీర సంబంధమైన కార్యాలు ఒక ఆయుధాల వలె మన మధ్యకు వాడు పంపినప్పుడు వాటి మీద దేవుడు మనకు విజయాన్ని ఇవ్వడమే జరుగుతుంది. కానీ వాటి చేత మనం ఎక్కడ కానీ ఓటమి పాలయ్యేటువంటి పరిస్థితి ఎక్కడ కానీ కలగకుండా ఉండటానికి దేవుడే మనకు అన్ని విధముల తోడ్పడుతూ ఉంటున్నాడు.
ఈ రోజున దైవవాక్యాన్ని వినుచున్న దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా నువ్వు గమనించవలసినది, ఏన్గెదీ యొక్క ప్రాంతములో దావీదులో నుండి ప్రత్యక్షమైనటువంటిది ఏమిటిని చూడగలిగినట్లయితే, అపకారము చేయటానికి వచ్చిన వ్యక్తికి ఉపకారాన్ని చూపించి చివరికి శత్రువునే దేవుడు దావీదు చేతికి అప్పగించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఈ రోజున దేవుని బిడలైన మనకు శత్రువులుగా ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటి మీద దేవుడు విజయముని ఇచ్చి వాటన్నిటిని కూడా స్వాధీనపరుచుకునేటువంటి కృపను మన విషయములో దేవుడు చూపువాడై ఉంటున్నాడు. కావున దేవుని యొక్క బిడలైనటువంటి మీరు ధైర్యాన్ని కలిగి, నా జీవితంలో ఎక్కడ కానీ నేను ఓటమిని చూడనని, నా జీవితంలో ఎల్లప్పుడూ కూడా అన్నిటిలో కూడా విజయమే రాగలుగుతుందని, నాకంటూ దేవుడు నాకు ఒక జయ జీవితాన్ని ఇవ్వగలిగాడని ధైర్యముతో విశ్వాసముతో ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమ తండ్రి అయిన దేవ, ఎన్గేదీలో ప్రత్యక్షమైన కార్యము ఏదైతే ఉంటున్నదో దేవా, ఈ రోజున మీ బిడలమైన మా జీవితాలు కూడా దావీదు వంటి ఒక శ్రేష్టమైన మనస్సు కలిగి దేవా మేము జీవించి మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి ఒక చక్కని తండ్రి జీవిత విధానాన్ని మీరు మాకు కలిగింపచేయండి. మా ఆత్మీయతకు భిన్నమైనవి ఎన్ని మా మీదికి వచ్చినా, శత్రువులుగా నిలిచినా వాటి చేత మేము ఓటమిని చూడకుండా మా ద్వారానే తండ్రి అవి ఓటమి పాలై మేము ఈ భూమి మీద జయ జీవితాన్ని జీవించే కృప మాకు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.